పవన్ కళ్యాణ్ గారు బలవంతుడా బలహీనుడా?
పవన్ కళ్యాణ్ ఎందుకు మేము బలవంతుడు?
బలవంతుడిగా చూస్తున్నారా బలహీనుడిగా?
జనం చూడాలి, మాకేం సంబంధం?
బలవం బల బల బలవంతుడు కానప్పుడు అంత టార్గెట్ ఎందుకు చేస్తున్నారు పవన్ కళ్యాణ్?
ఆయన ఎవరు చేస్తున్నాం?
రోజు
చంద్రబాబును చంద్రబాబుకు సంబంధించినంత వరకు ఆయన whatever he has the capacity ఉన్నది, తన అభిమానులు కావచ్చు, లేదా తన మీద ఆశ పెట్టుకున్న ఆయన సామాజిక వర్గాల కావచ్చు, తనకేదో మా వాళ్ళ దగ్గర నుంచి ఒక టాప్ పొజిషన్ పోతా ఉన్న వాళ్ళు కావచ్చు, ఆ క్లౌట్ ఏదైతే ఉందో which earlier last time నిలబడినప్పుడు కొన్ని కాన్స్టిట్యున్సీస్లో అక్కడక్కడ స్కాటర్ అయ్యి కనిపించిందో గోదావరి జిల్లాలో అక్కడ వాళ్ళకు వాళ్ళకు సంబంధించి ఇవన్నీ గుత్త మొత్తంగా తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడుకు అప్పచెప్పాలని చూస్తారు. చంద్రబాబు నాయుడు దానివల్ల బెనిఫిట్ అవుతున్నారు కాబట్టి పాయింటెడ్గా చెప్పి చెప్తున్నాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండవది ఏ క్వశ్చన్లో చెప్పాము, పవన్ కళ్యాణ్ గారు ఆబ్జెక్టివ్గానో ఇంకో రకంగానో విమర్శలు చేయట్లా.
ఉమ్,
చంద్రబాబు నాయుడు ఏది ఇస్తే దాన్ని స్క్రిప్ట్ చదువుతున్నాడు ఒకటి, దానికి మించి కూడా అడుగులు వేసి ఆయన ఏ రోజు అధికారంలోకి రావాలనుకునే ఇది కానీ దానికి తగినట్టు పార్టీ నిర్మాణం కానీ చేయకుండా నేను అధికారంలోకి వస్తే చేస్తానన్నప్పుడు ఎగతాళి చేస్తారు, ఇంకోటి అడుగుతున్నారు పొలిటికల్గా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది తప్పకుండా he has to face. అసలు పొత్తుల కోసం ఇది ప్రయత్నం అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు గారు మళ్ళీ కాదు రేపు కూడా చెప్తున్నా, ఆయన ఎప్పుడూ పొత్తుల కోసం అయితే ప్రయత్నం చేయరు.
ఆ.
ఎందుకంటే ఆయన పాలసీ ఒక్కటే, ప్రజలకు మనం జవాబుదారీగా ఉండాలా, మన పార్టీ జవాబుదారీగా ఉండాలా. నలుగురితో పెట్టుకుంటే ఎవరి తరపున మనం వకాలు తప్పించుకుంటాము, జనానికి ఎట్లా చెప్తాము. అందువల్ల వాళ్ళు కూడా అట్లే చేయాలి ఆయన కోరిక. ఆయన కోరిక పవన్ కళ్యాణ్ గారు కూడా నూట డెబ్బై ఐదు సీట్లలో తన మనుషులను పెట్టి ఇన్ఛార్జీలను పెట్టి ఒక పార్టీగా ఎదిగి కంపీట్ చేసి పోటీ పడి రాగలిగితే మంచిదే. That is that would be healthy democracy అని. అట్లా కాకుండా అతుకులు వేసుకొని రావడం కరెక్ట్ కాదు.
సార్, మీరు ఆనాటికి ఈనాటికి ఒకసారి పోల్చి చూస్తే how have how has the scenario change sir with respect to journalism and politics? ఈ మధ్య కాలంలో attacks on journalist, attacks on I mean ఒక ఒక particular media house affiliated to one political party, ఇవన్నీ జరుగుతున్నాయి.
Super super
So how do look at the current scenario?
మన తెలుగు దీనికి సంబంధించినంత వరకు రామోజీరావు గారు మొదలుపెట్టిన తర్వాతనే ట్రెండ్ అంతా మారిపోయింది. ఆయన వచ్చినాక చేస్తూ వచ్చారు. ఆయన once he started enjoying the దాని మీడియా పవర్, ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ ఫ్లోట్ అయ్యాక టికెట్లు అక్కడ డిసైడ్ అయ్యాయో, స్పీచ్లు అక్కడ తయారవుతూ వచ్చాయో, పార్టీ అక్కడ అక్కడ నుంచి ఇది చేస్తూ వచ్చిందో, అప్పుడు పవర్ అనేది తెలిసింది, మీడియా పవర్ మన. ఆ తర్వాత ప్రతి ఒక్కరూ ఒకటి పెట్టడము, అలాంటిది ఏదో దానికి ధీటుగా ఉన్నామనుకోవడం జరుగుతూ వచ్చింది. తర్వాత మీరు ఇంకా టెలివిజన్ రావడము, ట్వంటీ ఫోర్ సెవెన్ ఛానల్స్ రావడం, ఇంత జరిగిన తర్వాత ఈరోజు మీడియా అనేది అక్కడ నుంచి దిగి ఇన్స్టిట్యూషన్ దగ్గర నుంచి దిగి ఇండివిజువల్కి వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు individual he feels his opinion. ఒకప్పుడు ఎడిటోరియల్ కోసం చూసేవాళ్ళు, రెండు రోజులు లేట్ అయినా ఏం రాస్తారో, ఎందుకంటే ఇన్ఫార్మ్డ్ ఒపీనియన్ అక్కడ నుంచి వచ్చేది. ఇప్పుడు you have Google, ప్రపంచం అంతా మీ దగ్గరే ఉంది. కొడితే పేపర్లో వాళ్ళకి ఏమొస్తుందో మీకు అదే వస్తున్నప్పుడు opinion you are able to express and change.
sir Anantapur sir అనంతపురంలో ఒక Journalist అనంతపురంలో ఒక
Sir, కానీ జర్నలిస్టులని
సిద్ధం సభలో సిద్ధ సిద్ధం
జర్నలిస్ట్ మీద దాడి జరిగితే
జర్నలిస్టుల మీద దాడులు, జర్నలిస్టుల మీద అటాక్.
అనంతపురంలో
మరి అలాంటప్పుడు
చెప్పేది చెప్ప చెప్పేది పూర్తి కాలేదమ్మా. అది మాది కార్యకర్తల సభ, that is not public meeting. ఒకటి ఫస్ట్ థింగ్, కార్యకర్తల సభ. అక్కడికి వచ్చిన వాళ్ళంతా మా కార్యకర్తలు వచ్చారు. ఇతను మీడియా తరఫున పోయింటే ఫ్రంట్లో మీడియాకు ఉన్నాయి ప్లేస్, అక్కడ లేడు, వెనక ఉన్నాడు. అతను ఏం మాట్లాడాడో తెలియదు. మాకు తెలిసింది అయితే రెచ్చగొట్టాడు, బూతులు తిట్టాడని, మా లీడర్ని గురించి బూతులు తిట్టాడని అన్నారు. అక్కడ ఎవడో రియాక్ట్ అయ్యాడు, దానికి సంబంధించి కేసు బుక్ అయింది, జరుగుతుంది. పాయింట్ ఇక్కడ ఒక పాయింట్ అబ్జర్వ్ చేయాల్సింది వచ్చేసి, మీరే అన్నారు ఇంతకుముందు ఈనాడులో దాని గురించి చెప్తే నేను వాళ్ళు ఎందుకు రాస్తున్నారు చెప్తే ఆ పక్కది నిజమే అది కాదన్నారు. అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కంటే మించి విషం కక్కుతా జగన్మోహన్ రెడ్డి గారి అంతం చూడాలనే దాంతో, మా పార్టీ అంతం చూడాలనే దాంతో నడుస్తున్నవి రెండు తెలుగుదేశం పార్టీ కరపత్రాలుగా మేము భావిస్తున్నాం. అఫీషియల్గా వాటిని బ్యాన్ చేసాం, మా మీటింగులకు వద్దని చెప్పాం, రావద్దు దండం పెట్టాము. సాక్షి పోవట్లే అక్కడ పోదు, ఎందుకంటే సాక్షి వెహికల్స్ తగలబెట్టారు ఇంతకుముందు, మీకు గుర్తుంటే డిఎస్ఎన్జీ కూడా పగలగొట్టారు అక్కడికి పోయినప్పుడు. అది ఇంకా పబ్లిక్ మీటింగ్ నడుస్తున్నది, అక్కడ పోయినప్పుడే కొట్టారు. కొట్టిన తర్వాత వాళ్ళు చెప్పారు మేము ఇదని, ఇది నడుస్తుంది ఈ సిచ్యువేషన్ వాస్తవం, దానికి కాదనొద్దు, అది లేదు కదా, ఇది కాకుండా ఏదో అబ్స్ట్రాక్ట్గా మీడియా ఫ్రీడము ఇదనే అనొద్దు. ఈ పరిస్థితిలో వచ్చినప్పుడు దానికి మేము మేము రెస్పాన్సిబిలిటీ తీసుకోలేము. అట్ the same time గవర్నమెంట్లో ఉన్నాం కాబట్టి కేసులు బుక్ చేసాం. కేసు బుక్ చేయకుండా ఏం ఆపలేదే, ఇమీడియట్ కేసు బుక్ చేశారు, నడుస్తుంది, అది నడిచేది నడుస్తుంది. అరెస్ట్ నాకు తెలిసి అయితే అరెస్ట్ అయినట్టున్నాడు. చంద్రబాబు నాయుడు గారు చేసినట్టుగా వనజాక్ష ఒక ఎంఆర్ఓను జుట్టుబట్టి ఈడ్చో లేకుంటే అసభ్యంగా చేసిన చింతమనేని ప్రభాకర్ ఎమ్మెల్యే చేసేలాగా పంచాయతీ చేయలేదే. ఆర్టీఏ దగ్గర ఏదో గొడవ జరిగితే పంచాయతీ చేసినట్టు చేయలేదే. అప్పుడు బాలసుబ్రహ్మణ్యం ఎవరో కమిషనర్ ఉంటే గొడవ అయితే ఆయన పంచాయతీ చేసినట్టు చేయలేదే. చట్టం పని చేసిపోతుంది. మేము despite we being in the power అది చేస్తున్నాము. ఇంకో పక్క రెస్పెక్ట్ ఇవ్వాల్సిన చోట ఇస్తున్నాము.
ఒక్కటి రహస్యం ఒకటి చెప్తారా
ఎవరు పొమ్మన్నాడు అక్కడ కార్యకర్తల సభలోకి పోయి అక్కడ పోయి తిడితే ఎవడు దానికి బాధ్యత ఎట్లా వహిస్తాం?
సార్
సార్?
దానికి సంబంధించి ప్రెస్
ఆంధ్రజ్యోతి
ఒక్క నిమిషం నిమిషం
ఏమన్నా వస్తారా?
ఆంధ్రజ్యోతి కరపత్రం అన్నారు సార్.
నాగరాజు గారు.
అంత ఏది నువ్వు అనుకుంటే అనుకో.
సాక్షి సాక్షి ఏమవుతుంది సార్? సాక్షి ఏమవుతుంది?
మేము చెప్తున్నాము ఈ రోజు కూడా నీకు సాక్షిలో ఇప్పటికే కూడా రాజశేఖర రెడ్డి గారు బొమ్మ పెట్టుకునైనా సరే కింద ఎక్కడైనా వాళ్ళ స్పీచ్ కానీ ఇంకొకటి కానీ అస్సలు లేకుండా అయితే ఉండదు.
Why
వాళ్ళు మాట్లాడినా వస్తాయి, దాన్ని ఫాలో అప్ మేము రాసేవి వస్తున్నాయి. అడ్డంగా ఏది లేకుండా అయితే చేయట్లా. మా
మీరని కాదు sir, it's not about just you. ఆ పార్టీ అవ్వచ్చు, ఇంకో పార్టీ అవ్వచ్చు, ఏ పార్టీ అయినా అవ్వచ్చు.
అసలు ఈ ఈ కల్చరు ఇప్పుడు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కాదు, చాలా రోజుల క్రితం అసెంబ్లీ అన్నారు, నువ్వు వేసే విత్తనం అదే చెట్టు వస్తా జాగ్రత్త చంద్రబాబు గారు అని చెప్పాడు.
ఈ కల్చర్.
అప్పుడు చెప్పాడు, ఇప్పుడు చెప్తున్నాం. ఈ కల్చర్ మొదలు పెట్టింది తెలుగుదేశం పార్టీ పెడుతోంది. ఆయన ఆ రోజు మొదలు పెట్టిన కల్చర్ నడుస్తోంది. ఈ రోజుకు వాళ్ళు ఓపెన్గా అడ్డగోలుగా అడ్డంగా వాళ్ళు దాన్ని ఏమంటారు అన్ని రకాలుగా బరి తెగించి అటువైపు చేస్తున్నారు. కేవలం మీడియా అనే ముసుగులో వాళ్ళు ప్రొటెక్ట్ కావాలని చూస్తున్నారు. అలాంటి అవాంఛనీయ సంఘటన జరగడానికి అతనే కారణము, పోకుండా ఉండాల్సింది అక్కడికి ఒకటి. అక్కడ ఎక్కడ అవసరం లేదో అక్కడికి ఎందుకు వెళ్ళాడు. రెండవది అతను రిప్రజెంట్ చేస్తున్నాడు, ఏ సంస్థను రిప్రజెంట్ చేస్తున్నాడో అది పత్రిక కాదు అని మా అభిప్రాయం చెప్తున్నాము.